అయితే 75 గజాలు, 100 గజాలు, 120 గజాలు ఎంత భూమి ఉంటే అంత మొదటి విడతలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారు తీసుకుంటారు, నేను తీసుకుంటాను, అందరం కలిసి తీసుకుందాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో నిరుపేద ప్రజలు ఎవరు కూడా ఉండకూడదు, అందరికీ ఇండ్లు అన్నది ఉండాలి. ఇంతకుముందు నేను మెట్పల్లిలో కూడా ఇద్దరం కలిసి మాట్లాడినట్టు చెప్పినాం. ఇక్కడ అభివృద్ధి ముఖ్యం. ఇలా మీరు ఎమ్మెల్యేగా ఉన్న మళ్ళీ బాబు మాట్లాడు. ఇక్కడ ఎమ్మెల్యే వారు సంజయ్ కుమార్ గారు ఉన్నారు. అధికార పార్టీగా ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేనున్నాం. కలిసి పని చేసుకుంటే అభివృద్ధి జరుగుతుందని ఇంతకుముందు మెట్పల్లిలో చెప్పినాం. అదే భాగంలో వారికి చెప్పినాను కూడా, ఈరోజు నేను మల్లాపూర్ ప్రోగ్రాం ఉంది వస్తున్నా అని కూడా చెప్తే వారు కూడా మంచిదని చెప్పినారు. మేము కూడా కలిసి పనిచేసుకుందాం అన్న వరకు అంతవరకు ఇక్కడ ఉన్న కార్యకర్తలు వారు చెప్పినప్పుడు మాట్లాడినప్పుడు విన్నారు. మరి నేను వచ్చినప్పుడే మరి పార్టీలకు అతీతంగా ఎవరో ఇద్దరు ముగ్గురు షురూ చేసినారు. నేను ఎప్పుడు కూడా కాంట్రవర్సీస్ పోయే వ్యక్తిని కాదు. ఇన్నేళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి చూస్తారు. నేను ఎవరు కూడా నేను నన్ను అన్నారని అంటలే, నేను నన్ను అన్నారని అంటలేదు, నేను నన్ను అంటలేదు. కాంట్రవర్సీ పోతా నేను నన్ను అనలే, నన్ను అంటే నేను ఎందుకు ఊరుకుంటానా? నేను అనలేదు, నేను ఎందుకు ఊరుకుంటా? నన్ను అంటే మనం ఏమైనా తప్పు చేస్తానాలే. ఇది ప్రజాపాలన. ప్రతి ఒక్కరు ప్రోటోకాల్ ఇష్యూ వచ్చినప్పుడు ప్రోటోకాల్ ఇష్యూ వచ్చినప్పుడు వారికి కూడా తెలుసు, నాకు ప్రోటోకాల్ లేకపోతే మంత్రులు వచ్చినప్పుడు కూడా జరిపే మీటింగ్ అయితే వారు ప్రత్యక్ష సాక్షి అడగండి, నా తర్వాత మాట్లాడతారు. నేను అక్కడి వరకు వచ్చి నేను వెనక్కి తిరిగి వెళ్ళిన, అది నా సంస్కృతి. అది మేము మర్యాదగా ఉంటాం, మర్యాదగా నాయకులను గౌరవిస్తాం. దాన్ని ఏదో చిన్న చిన్న ఇష్యూను చిలికి పెద్ద చేసుకుందాం అనుకుంటే అది సరైంది కాదని మరి ఒక్కసారి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మల్లాపూర్లో ఇది పెద్ద మండలం, అందరం పనిచేస్తున్నాం, కలిసి పనిచేస్తున్నాం. మాకు నిధులు వచ్చినాయి, ఎమ్మెల్యే గారికి నిధులు ఉన్నాయి. ఇప్పుడు వారికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పింది మా ప్రభుత్వం ఎమ్మెల్యేలకు, మాకు కూడా ఇల్లు ఇస్తామని అన్నారు. ఇంతకుముందు అడిగారు, ఇవాళ 21st వార్డుల మీటింగ్ అయితే అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, సార్ మీరే నేను ఇల్లు ఇప్పిస్తామని అంటే సార్ అందరు నేను 350 ఇండ్లు ఇస్తాను, సరే నేను కూడా 350 ఇండ్లు ఇప్పిస్తాను అని చెప్పిన ఆ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు చూడండి. ఎందుకంటే మనం కావాల్సింది ఇక్కడ మన నియోజకవర్గంలో, అది కూడా చెప్పిన, ఈ నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండాలని. మనం కొట్లాడుకొని ఏదో టీవీలలో వచ్చి పేపర్లలో వస్తే అది ఘనత కాదు. మనకు మంచితోటి పేరు రావాలి కానీ ఏదో కొట్లాడుకొని మనం చేసుకుందామంటే రోజు కొట్లాడుకోవచ్చు, కానీ అది కాదు. 11 నెలలు అయింది మన ప్రభుత్వం, 12 నెలలు 13 నెలలు అయింది. వచ్చిన తర్వాత ఎన్నడన్నా జరిగిన ఘర్షణలు ఎన్నడు జరగలేదు. మరి ఇవాళ ఎందుకు అయింది అది? అలాంటివి రాకూడదు. ఎక్కడ వచ్చినా కూడా సామరస్యంగా పరిష్కరించుకోవాలి, పనులు చేసుకుందాం. ఇలా మరి అందులో భాగంగానే మొదటి విడత ఎవరైతే ఇండ్లు ఉన్నాయో, భూమి ఉన్నదో వాళ్ళందరికీ కూడా నా పక్షాన ఎమ్మెల్యే గారికి మాట్లాడినప్పుడు వారు చెప్తారు, కానీ నా పక్షాన ఇండ్లు లేని వాళ్ళందరికీ జాగా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా మరి నిరుపేదలు అన్నారు, అర్హులైన వాళ్ళకే ఇస్తాం. ఇక్కడ అర్హులైన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు వచ్చే విధంగా చేద్దాం. రెండోది, ఎవరైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో రేషన్ కార్డ్స్ కూడా మరి 10 సంవత్సరాల నుంచి రాలేదు కాబట్టి ఇప్పుడు అందరూ కూడా రేషన్ కార్డ్స్ అని అడుగుతా ఉన్నారు. నేను అదే అడిగితే మన దాంట్లో ఎవరో వ్యక్తి ఏదో మాట్లాడినారు, 10 సంవత్సరాల నుంచి రాలేదు ఇప్పుడు వచ్చినాయని చెప్పినా నేను. దాని గురించి 10 ఏళ్ళు ఎందుకు రాలేదు ఏం కదా అని మాట్లాడలేదు. కొన్ని ప్రభుత్వాలు కొన్ని కొన్ని ఇబ్బందుల వలన చేయలేకపోతాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తామంటున్నది ముందుకు వచ్చింది. ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తానంటుంది. ఎవరెవరికైతే రేషన్ కార్డులు కొంత ఇప్పుడు చదివినారు కావచ్చు, చదువుతారో తెలియదు, చదివేలు ఆ రాని వాళ్ళు కూడా మీరు అపోహ పడకండి, తప్పకుండా మరి రేషన్ కార్డులు ఇలా కొందరు ఇళ్ళ పెళ్లిళ్ళైన కొడుకు కోడళ్ళు వచ్చింది, వాళ్ళకి రేషన్ కార్డులు లేవు, వాళ్ళు కూడా నమోదు చేసుకోండి. రేషన్ కార్డులు వచ్చే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు కూలీలకు, రైతు కూలీలకు ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో వాళ్ళు 20 రోజులు, 23, 24 సంవత్సరంలో కేవలం 20 రోజులు పనిచేసి మరి జాబ్ కార్డు ఉంటే వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ భరోసా కింద మరి 12,000 రూపాయలు కూడా ఇస్తారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా ఇప్పుడు మన జనవరి 26 నాడు మరి అందరూ కూడా ముఖ్యమంత్రి గారు లాంచ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క గ్రామం తీసుకొని ఆ కార్యక్రమాన్ని మరి ఆనాడు లాంచ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ప్రభుత్వం పేద ప్రజల కోసం తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయానికి అందరం కట్టుబడి పనిచేద్దాం. ఇప్పుడు ఒకటే చెప్తా ఉన్నాం, ఎలక్షన్ల వరకే పార్టీలు పెట్టుకుందాం. ఇంతకుముందు చెప్పినాం, ఎలక్షన్లు అయిపోయినాయి, ఎమ్మెల్యే గారు గెలిచిర్రు, ఎక్కడ కూడా మేము ఎన్నడూ కూడా ఏ మీటింగ్లా అగౌరవపరచలేదు, ఎక్కడ కూడా వారి హోదాను వారికి ఎప్పుడు కూడా కించపరచలేదు. కానీ అందరం కలిసి పనిచేసుకుందాం. ఇక్కడికి నేను వచ్చింది ఇది ప్రజాపాలన. ప్రోటోకాల్ ఇష్యూ ఉంటే ఎన్నడన్నా వచ్చిందా అడగండి. ప్రోటోకాల్ ఇష్యూలో నేను ఎప్పుడు రాలే. నాకు ప్రోటోకాల్ తోటి పెద్ద ప్రాబ్లం కాదు. ప్రోటోకాల్ తెచ్చుకోవాలంటే ఇబ్బంది కాదు. మనం ప్రజలకు పనిచేస్తున్నామా లేదా, మనం ప్రజలకు అందుబాటులో ఉన్నామా లేదా, ఆ పని చేయాలి, దానికి ముందుందాం అని తెలియజేస్తూ మరి మీకు ఎలాంటి మరి ఇబ్బంది పడకుండా, అయ్యో నా పేరు రాలేదు, నా రేషన్ కార్డులో నా పేరు నమోదు కాలేదు, ఇళ్లలో నా పేరు రాలేదని ఇబ్బంది పడకండి. మరి అసలుకే భూమి లేని వాళ్లకు రెండో విడతలో మరి భూములు ఇల్లు ఇస్తామని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి ఎంఆర్ఓ గారికి మరి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.